Hi friends, welcome to Rohini Creations. ఈరోజు మనం చెప్పుకునే విషయం ఏమిటి అంటే 6వ తరగతి సోషల్ ఇంపార్టెంట్ బిట్స్ గురించి చెప్పుకుంటున్నామండి. ఒకటవ ప్రశ్న, పురాతన ఖగోళ గ్లోబును రూపొందించిన వ్యక్తి ఎవరు? జవాబు మార్టిన్ బెహైమ్. సెకండ్ క్వశ్చన్, గ్లోబుకు మధ్య భాగంలో అడ్డంగా గ్లోబును రెండు సమభాగాలు చేస్తూ పోయే ఊహారేఖను ఏమంటారు? ఆన్సర్ భూమధ్యరేఖ. థర్డ్ క్వశ్చన్, 0 డిగ్రీల అంశాన్ని ఏమంటారు? ఆన్సర్ భూమధ్యరేఖ. ఫోర్త్ క్వశ్చన్, భూమధ్యరేఖకు ఉత్తరంగా ఉన్న అర్ధ భాగాన్ని ఏమంటారు? ఆన్సర్ ఉత్తరార్ధగోళం. ఫిఫ్త్ క్వశ్చన్, భారతదేశం ఏ అర్ధగోళంలో ఉంది? ఆన్సర్ ఉత్తరార్ధగోళంలో ఉంది. సిక్స్త్ క్వశ్చన్, గ్లోబుపై భూమధ్య రేఖకు సమాంతరంగా కనిపించే ఊహారేఖలను ఏమంటారు? ఆన్సర్ అక్షాంశాలు. సెవెంత్ క్వశ్చన్, అక్షాంశాలు మొత్తం ఎన్ని? ఆన్సర్ 181. ఎయిత్ క్వశ్చన్, అక్షాంశాలు అన్నింటిలో పెద్దది ఏది? ఆన్సర్ భూమధ్యరేఖ. నైన్త్ క్వశ్చన్, 90 డిగ్రీల ఉత్తర అక్షాంశాన్ని ఏమంటారు? ఆన్సర్ ఉత్తర ధ్రువం. టెన్త్ క్వశ్చన్, 23.5 డిగ్రీల ఉత్తర అక్షాంశాన్ని ఏమంటారు? ఆన్సర్ కర్కట రేఖ. 11th question, అక్షాంశం అనే పదం ఏ లాటిన్ పదానికి చెందినది? ఆన్సర్ లాటిట్యూడ్. 12th question, అక్షాంశాలకు లంబంగా గీసినట్లు ఉండి ఉత్తర దక్షిణ ధ్రువాలను అనుసంధానికి రేఖను ఏమంటారు? ఆన్సర్ రేఖాంశాలు. 13th question, 0 డిగ్రీల రేఖాంశాన్ని ఏమంటారు? ఆన్సర్ గ్రీనిచ్ రేఖాంశం. 14th question, 180 డిగ్రీల రేఖాంశాన్ని ఏమంటారు? ఆన్సర్ అంతర్జాతీయ దినరేఖ. 15th question, రేఖాంశాలు అన్నీ కూడా డాష్ అర్ధవృత్తాలు. 16th question, భూమికి ఎన్ని రకాల చలనాలు ఉన్నాయి? ఆన్సర్ 2 రకాలు. 17th question, భూమి తన అక్షాంశంపై తాను పడమర నుండి తూర్పుకు గంటకు 1610 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించడాన్ని ఏమంటారు? ఆన్సర్ భూభ్రమణం. 18th question, భూభ్రమణం వలన ఏమి ఏర్పడతాయి? ఆన్సర్ పగలు రాత్రి. 19th question, భూమి పరిభ్రమణం వలన ఏమి ఏర్పడతాయి? ఆన్సర్ ఋతువులు.
20వ ప్రశ్న, భూమి తన అక్షంపై తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరిగి రావడాన్ని ఏమంటారు? జవాబు భూపరిభ్రమణం. 21వ ప్రశ్న, భూమి సూర్యుడి చుట్టూ తిరిగే నిర్ణీతమైన మార్గాన్ని ఏమంటారు? ఆన్సర్ కక్ష్య. 22వ ప్రశ్న, సూర్యగ్రహణం ఏ రోజున ఏర్పడుతుంది? జవాబు అమావాస్య. 22వ ప్రశ్న, చంద్రగ్రహణం ఏ రోజున సంభవిస్తుంది? పౌర్ణమి. 24వ ప్రశ్న, భూమికి సూర్యుడికి మధ్య చంద్రుడు వస్తే ఏర్పడే గ్రహణం ఏది? జవాబు సూర్యగ్రహణం. ఫ్రెండ్స్, మీకు ఎంతో ఉపయోగపడే వీడియో చేస్తున్నాను. ఇది చూసి వదిలేయకుండా జస్ట్ ఒక లైక్ మాత్రం ఇవ్వండి. ఈ లైక్ మమ్మల్ని ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇక 25th క్వశ్చన్కి వెళ్తే, భూమి, చంద్రుడు, సూర్యుడు ఒక వరుస క్రమంలో వచ్చినప్పుడు ఏర్పడే గ్రహణం ఏది? ఆన్సర్ సూర్యగ్రహణం. 26వ ప్రశ్న, పటాలను తయారు చేసే వారిని ఏమంటారు? జవాబు కార్టోగ్రాఫర్లు. 27వ ప్రశ్న, మైదానాలు, పల్లపు భూములు చూపించడానికి ఉపయోగించే రంగు ఏది? జవాబు ఆకుపచ్చ. 28వ ప్రశ్న, జలభాగాలను సూచించడానికి ఉపయోగించే రంగు ఏది? జవాబు నీలం రంగు. 29వ ప్రశ్న, పీఠభూములను సూచించడానికి ఉపయోగించే రంగు ఏది? పసుపు. 30వ ప్రశ్న, పర్వతాలను సూచించడానికి ఉపయోగించే రంగు ఏది? జవాబు గోధుమ రంగు. ఇవి అన్నీ 6వ తరగతి సోషల్ బుక్లో నుండి సేకరించిన క్వశ్చన్స్ అండి. మీరు లెసన్స్ రీడ్ చేయవలసిన అవసరం లేదు, డైరెక్ట్గా ఇవి చూసుకోవచ్చండి. ఎందుకంటే దగ్గర దగ్గరగా ఒక 300 బిట్స్ నేను ప్రిపేర్ చేశాను. నేను ఒకేసారి అన్నీ చెప్పకుండా కొన్ని కొన్ని చెప్తున్నాను. ఇక 31వ ప్రశ్న, పటాల సంకలనాన్ని ఏమంటారు? జవాబు అట్లాస్. 32వ ప్రశ్న, ఖండాలన్నింటిలో పెద్దది ఏది? ఆన్సర్ ఆసియా. 33వ ప్రశ్న, ఖండాలన్నింటిలో చిన్నది ఏది? ఆన్సర్ ఆస్ట్రేలియా. 34వ ప్రశ్న, మహాసముద్రాలలో పెద్దది ఏది? జవాబు పసిఫిక్ మహాసముద్రం. 35వ ప్రశ్న, మహాసముద్రాలలో చిన్నది ఏది? జవాబు ఆర్కిటిక్ మహాసముద్రం.
36వ ప్రశ్న, భారతదేశంలో అతి ప్రాచీన పీఠభూమి ఏది? జవాబు దక్కన్ పీఠభూమి. 37వ ప్రశ్న, లావా పీఠభూములు ఏ పంట పండించడానికి అనుకూలంగా ఉంటాయి? జవాబు పత్తి. ఫ్రెండ్స్, జస్ట్ చూసి వదిలేయకుండా ఓ లైక్ ఇవ్వండి. మీ నుండి నేను కోరేది ఒక చిన్న లైక్ మాత్రమే. ఇక 38వ ప్రశ్న, ప్రపంచంలో అతి ఎత్తైన పీఠభూమి ఏది? జవాబు టిబెట్ పీఠభూమి. 39వ ప్రశ్న, చోటా నాగపూర్ పీఠభూమిలో అత్యధికంగా లభించే ఖనిజాలు ఏవి? జవాబు ఇనుము, బొగ్గు, మ్యాంగనీస్. 40వ ప్రశ్న, మైదానాలు సముద్ర మట్టం నుండి గరిష్టంగా ఎంత ఎత్తులో ఉంటాయి? జవాబు 200 మీటర్ల ఎత్తులో ఉంటాయి. 41వ ప్రశ్న, 2011 జనాభా లెక్కల ప్రకారం ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో విస్తీర్ణత పరంగా ఎన్నవ పెద్ద రాష్ట్రం? జవాబు 7వ పెద్ద రాష్ట్రం. 42వ ప్రశ్న, 2011 జనాభా లెక్కల ప్రకారం ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో జనాభా పరంగా ఎన్నవ పెద్ద రాష్ట్రం? జవాబు 10వ రాష్ట్రం. 43వ ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ తీరరేఖ పొడవు ఎంత? జవాబు 972 కిలోమీటర్లు. 44వ ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తూర్పున ఉన్నది ఏది? జవాబు బంగాళాఖాతం. 45వ ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉత్తరాన ఉన్న రాష్ట్రాలు ఏవి? జవాబు ఛత్తీస్గఢ్, ఒడిస్సా.
Thank you for watching. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలి అంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.